అవి మరమరాలు, కూరగాయలు ఏం కాదు.
కూరగాయలు కూడా వస్తున్నాయి.
ఏంటి వాళ్ళ ఇంట్లో పని అంతా పెట్టుకున్నారు.
ఇంకెందుకు మరి చేసేస్తే మళ్ళీ పని ఉందగా, తర్వాత బిజీ అయిపోతాం, మళ్ళీ తర్వాత చేయలేమని చేసేస్తున్నా.
ఇంకా రేపటి నుంచి స్కూళ్ళు తెరుస్తున్నారు కదా, ఇక స్కూళ్ళు ఓపెన్ అవుతుంది. స్కూళ్ళకి అయితే వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా ఇల్లంతా సర్దేసుకుంటున్నారండి నీట్గా. కబోర్డ్ అంతా సర్దేసావా?
ఆ.
ఏంటి బుక్స్ ఇంకా పనికిరానియ్యా?
ఆ.
ఈ బుక్స్ అన్ని తర్వాత బండి మీద తీసుకెళ్ళిపోయి అక్కడ వేసేయి కొట్లో. ఇక్కడున్న అడ్డం అయిపోతాయి ఇంట్లో, అలా ఇది దాయాలి. ఒక సంవత్సరం తర్వాత అన్నా వేయాల్సిందే. ఈ లోపు అవి మొత్తం మనం ఇంట్లో పెట్టుకొని ఇక అటు ఇటు జరుపుతూ ఉండాలి. నువ్వు ఆ బ్రష్ తీసుకొని ఆ మెస్ మెస్ డోర్లు ఉన్నాయి కదా, ఈ డోరు ఆ డోరు ఆ మూడు డోర్లు కూడా బ్రష్తో ఇలా ఇలా దులిపేసి నీట్గా. బయట అద్దం ఉంది కదా వాష్ బేసిన్ దగ్గర, ఆ అద్దం కూడా క్లీన్ చేసి వాళ్ళు మొత్తం అన్నీ సర్దేస్తే నీట్గా ఇల్లు మొత్తం క్లీన్ చేసేస్తే ఇంకా మళ్ళీ రేపు ఉదయాన్నే వెళ్ళిపోతారు కదా స్కూల్కి. నువ్వు కూడా పనే ఉంచుకో, మాకు మొత్తం చేసేసుకో.
అలాగే దా.
ఆ ట్యాప్ సౌండ్ రాను మాకు అసలు, ఆ సౌండ్ వస్తుంది అది కట్టినప్పుడు ట్యాప్ గట్టి కట్టు. అయిపోయింది తుడవడం.
అవునా?
ఏం తుడుతున్నావు? ఇగో ఈ ఈ ఆ బూజులు చూసావా? ఈ మొత్తం ఈ కిటికీ ఇవన్నీ నీట్గా తుడివాలి క్లీన్ చేసి.
ఇలా ఇల్లు మొత్తం తెలుసుకున్నా అంటే ఈరోజు అవ్వదు అది.
సాయంత్రం వరకు పట్టిద్ది. ఏమైంది ఇప్పుడు?
తీసుకో. అన్నం తింటారు, ఇంకా వంట చేసేస్తారు.
బయట కూడా ఏంటి పేదరు పెట్టు.
అయిపోయింది, ఆరేసేసి కొద్దిగా కడిగేస్తే
స్కూల్ బ్యాగులు ముందే ఉతుక్కోవాలి కానీ నువ్వు ఇప్పుడు రేపు ఇవాళ స్కూల్ చేస్తే ఇవాళ ఉతికేవు.
ముందు ఉతికితే దుమ్ము పట్టేస్తాయి అందుకు.
ఆ నీళ్ళు ఏంటి ఎలా వస్తున్నాయి కలరు?
ఓ సూపర్
ఏం తెమ్మన్నావు? అన్ని దోసకాయలు తెమ్మన్నావా?
దోసకాయలు మొన్న అటు అటు వెళ్ళి నా పనికి అర్థం కాదు.
అడ్డమేముంది కానీ బ్రేక్ఫాస్ట్ అనమాట నాకు రాగి జావ.
ఇక్కడ ఫ్యాన్ అట్లా
ఏం చేస్తున్నారు వీళ్ళు పిల్లలేరి?
పిల్లలు కిచెన్లో ఉన్నారు.
ఏం చేస్తున్నారు ఇద్దరు? వాసన వస్తుంది.
ఆ, ఆ, ఇదా నాన్న ఏంటిది ఇది? పాయసమా సేమియా?
రెండు.
టూ ఇన్ వన్ పాయసం అంటే సేమియా.
ఏం వేసారు అందులో?
ఓ నెయ్యి తప్ప ఏం వేయలే.
అంత
టూ స్పూన్స్ వేసుకున్నారా?
దీ మరి దీనికి ఇట్లా వేయరండి, ఇట్లా మిగిలిందే దా దాంట్లో వేస్తాం మేము.
కిస్మిస్ పేలిపోయింది ఏంటమ్మా?
ఏ పేరా ముందు
ఆ.
పాయసం తినాలనిపించింది ఏంటి మీకు ఇప్పుడు?
ఇది ఎందుకు
పాలు కాయాలంట.
అమ్మ కాసేదిగా,
పాలు కదా ఆహా వద్దంట, ఆ చేతులతో స్వయంగా చేసుకొని వాళ్ళు తినాలంట.
నిన్ను కాయొద్దు అన్నారా? వాళ్ళే కాసుకుంటామన్నారా?
తినేటప్పుడు తప్ప చేసేటప్పుడు పడకూడదు అమ్మది దేని మీద.
ఇప్పుడు సేమియాకి ఒట్టి పా ఒట్టి పాలు వేస్తే సరిపోద్ది, నీళ్ళు వేయాలా?
సరే ఈ తలుపు తీయలేవా?
నీళ్ళు వేయాలా అవసరం లేదా సేమియాకి పాలల్లో?
వెయ్యాలి.
ఎన్ని ఎంత నీళ్ళు, ఎన్ని ఎన్ని గ్లాసులు వేయాలి?
అర లీటర్ పాలకి అర లీటర్ నీళ్ళు వెయ్యాలి.
అంతే. మేము చూసిన అన్నింటిలో నీళ్ళు వేసారు డాడీ.
మా అమ్మాళ్ళు కాసినప్పుడు అయితే ఉట్టి నీళ్ళతోనే కాసేవాళ్ళు, పాలు కొంచెం వేసేవాళ్ళు.
నానికి వద్దు డాడీ, నీళ్ళు వద్దు.
జగ్గు రే- అదే రాయిలా తయారైతే లేకపోతే.
రెండు రూపాయలు పాలు పోసేవాళ్ళు.
వాళ్ళు అసలు ఏం చెప్పను అట్లా వాళ్ళు ఎలా చేస్తారో చూ చేద్దాం.
నీళ్ళు వేయాలి, పాలు తర్వాత వేసుకుంటాను. గోల్డ్ బ్యాట్
నీకు అసలు పాలు ప్యాకెట్ వేయడం వచ్చు?
అదే ఇలా వేసేస్తున్నా కానీ ఎన్ని గ్లా ఒక గ్లాస్ పాలకి
వేసే
అవసరం అయ్యి
మొత్తం వేసి గో
పాలు మొత్తం వేసేనా?
వేసే
గోల్డ్ బ్యాట్ తెచ్చావా?
ఆ గోల్డ్ బయట తెచ్చాలి.
మిల్క్ మేడ్ తెచ్చావా?
మిల్క్ మేడ్ చాలా
మిల్క్ మేడ్ తేవాలి.
అవన్నీ ఏం వెయ్యం మేము.
అవసరం లేదులే, మనది హోమ్ మేడ్ మిల్క్ మేడ్ అయ్యాం.
మామ వీడు మొత్తం చేస్తున్నాడమ్మా.
ఆడి కింద సగం పంపేశాడు పాలు.
ఇక్కడ ఒరిగిపోయినాయిలే.
పావు లీటర్ పాలు పంపేశాడు కింద.
ఇందులో అయినా కొద్దిగా
ఏ
ఆ కిచెన్ నేను మళ్ళీ నీట్గా ఉందా అప్పుడు చెప్తా ఒక్కొక్కరికి.
నాని. అరే ఇది సరిపోద్దిరా,
అవన్నీ అక్కడ పడే మాకు ఇల్లు చెత్తబొట్లు వేసిరా.
మాకు తెలుసులేరా బాబు, నువ్వేం చెప్పక్కర్లా.
ఏంటి ఇప్పుడు మీ పాత పుస్తకాలు అన్నీ అమ్మేసి ఇవన్నీ తీసుకొచ్చారా? ఎంత వచ్చినాయి పుస్తకాలకి?
టూ థర్టీ వచ్చినాయి.
కొన్నప్పుడు అయ్యి పదివేలు పన్నెండు వేలు అయినాయి.
నేను తీసుకెళ్తున్నా.
పన్నెండు వేలు అయినాయి ఆ పుస్తకాలు కొన్నప్పుడు.
నేను నీళ్ళు వేసేస్తున్నా.
ఏ చాలులే, ఎక్కువ వేయ అవసరం.
నా జీడిపప్పు డబ్బా పెట్టుకుని తినేస్తున్నాడు, బాదం పప్పు.
బాదం పప్పులు వేసారు ఇందులో.
వాడు దాన్ని అలాగే ఇస్తాడు బాదం పప్పులు.
బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్ అవి ఇరవై ఇరవై రూపాయలకి తీసుకొచ్చారా? బాదం పప్పులు ఇంట్లో అవి వాడారా?
అమ్మ అయితే ఏకంగా వంద గ్రాములు తెమ్మంది.
వంద గ్రాములు అందులో వేయడం నేను మమ్మల్ని.
ఉంటాయి కానీ నెమ్మది
ఎందుకు ఈలోపు ఇద్దరు తినే తినేయడానిక?
నార్మల్గా పాలు మరగపెట్టి అందులో సేమియా వేసేసి కాసేస్తే సింపుల్గా పల్లెటూరు స్టైల్లో ఎక్సలెంట్గా బాగుండిద్ది టేస్ట్.
ఏమండి నీకు ఎందుకండి అసలు చేసుకునేదాన్ని నువ్వు వెళ్ళి చెడగొడుతున్నావు.
నెయ్యి, జీడిపప్పులు, బాదం పప్పులు, మిల్క్ మేడ్ ఇవన్నీ వేసి ఆ పాయసం టేస్ట్ లేకుండా చేస్తున్నారు ఇప్పుడు జనాలందరూ.
అంత అనేది ఎలాగే చేస్తారు ఎవరైనా.
ఒకప్పుడు అవన్నీ ఏం వేసేవాళ్ళు కాదు.
అదొకప్పుడు. ఇప్పుడు
సేమియా, సగ్గుబియ్యం, పాలు, పంచదార వేసి కా మరగపెడితే అది పాయసం అయ్యేది.
మేము సగ్గుబియ్యం సేమియా ఇట్లా ఓన్లీ సేమియానే వాడతాం. చాలుగా ఈ మాత్రం ఎగితే
చాలు ఇంకా ఎందుకు అయిపోతుంది.
పట్టాను మా తెలుసు.
మరి ఆ పాలు అలా వేసారా? అవి సరి అవి సరిపోతాయి ఇందులో ఎక్కువ ఉంది. అవి సరిపోతాయి ఇందులో పాలు.
కొంచెం మంట తగ్గించు, తగిలేస్తుంది.
ఏం చేస్తారు ఇప్పుడు? అవి అయిపోయింది, ఆ సేమియా అందులో వేసేస్తారా?
ఆగొచ్చు కదరా. దాంట్లో వేసేయడమే కాయాక.
పంచదార,
దీంట్లో వేసి కలిపేటప్పుడు వేయాలి.
బెల్లం,
అయ్యి అదేమి ఇట్లా బెల్లం వేస్తుంది టేస్ట్.
బెల్లం ఏమో షుగర్ పేషెంట్ లేరు ఇంట్లో బెల్లం వేయడానికి.
ఓన్లీ పంచదారేనా అందులో?
ఓన్లీ పంచ పంచదార కన్నాకమ్మ
వాళ్ళు పందాలు వేసుకుని చేసుకుంటారు అట్లా. నువ్వు ఎందుకంటే అలా రిస్క్?
సరే ఎలా చేస్తారో చేయండి, తిన్నాక చెప్తాం మీ పని, ఇప్పుడు కాదు.
తిన్నాక నువ్వే చెప్తావు.
వాళ్ళు అసలు నీకు బెటరా చూసుకో ఫస్ట్.
ఇదేంటమ్మా పంచదార?
ఇక్కడ ఉండాలి చూడు ప్యాకెట్,
ఇదేంటో పంచదార పట్టేసింది.
హాఫ్ కేజీ పంచదార ఇది.
లేకపోతే ఆ పంచదార వేసుకున్నాను తిన్నాక.
హాఫ్ కేజీ ఉంది ఇక్కడ.
అని బేకింగ్ సోడా
అవి లాస్ట్లో ఇవి చాలులే, ఓకే కొద్ది మాకు రాయి మీద.
ఇది కొడతా,
అయిపోయింది.
పర్లా ఇది కొడతా.
ఎత్తు.
సుదర్శన్ గారు తర్వాత చేస్తాం.
ఎందుకని అలాగా?
కలుపుతున్నానయ్యా.
ఏం చేశారు? పాలు మరిగాక సేమియా వేసారు. సేమియాలో పాలు వేసారు.
సేమియాలో పాలేస్తాను.
పంచదార
వేసాను ఇప్పుడే, అది కరగడానికి అటు ఇటు తిప్పుతున్నాను.
ఉడికిపోయింది కదా.
ఉడకాలి. అది
ఉడికిపోయింది కదా అది.
ఎక్కడ ఉడికింది?
ఇంకో ఉడికింది కదా.
చెప్పే అందుకే పాలు చాలా ఇంకా నీళ్ళు వేద్దామంటే సరిపోతాయి సరిపోతాయి అన్నారు.
సరిపోతాయి కదా అవి.
అంత చిక్కగా ఉందో చూడు ఇది.
ఇంకా ఉడకాలి అది, పది నిమిషాలన్నా ఉడకాలి.
ఎయ్యి నాంచుతున్నాను.
ఒక్క చోట పడిపోయింది అదే. ఎయ్.
చాలులే.
ఉడకనే ఉండదు బాగా. చింతలు నువ్వు ఎందుకమ్మా అక్కడ గాలి వేయట్లేదు వచ్చేదానికి.
అది ఉడికిపోయినట్టు ఉంది సేమియా. ఏమో రోడ్డు మీద దొరికింది అక్కడికి అది ప్యాకెట్ తీసుకొస్తారన్న.
ఆ ఫ్రిడ్జ్ మీద ఉంటే వేసాడు చెత్తకొట్టి.
ఎందుకు వంటగదిలోకి రానట్లా నన్ను అసలు వాళ్ళు.
నువ్వు మాత్రం చక్కగా ఇక్కడ కూర్చొని దర్జాగా యాలక్కాయలు వేయండి, కిస్మిస్ వేయండి అని భలే చెప్తున్నావమ్మా.
అవును మరి అక్కడికి వెళ్తే వాళ్ళు అవతల పొమ్మన్నారు. రావద్దు, ఓన్లీ తినేటప్పుడు మాత్రమే నేను నోరు పని చేయాలన్నారు వాళ్ళు.
ఆహా, ఈలోపు అసలు నువ్వేం మాట్లాడొద్దని చెప్పారా?
ఉమ్, ఉమ్,
అందుకని చెప్పి ఇక్కడ కూర్చొని చక్కగా అయితే టీవీ పెద్ద సౌండ్ పెట్టుకొని చూస్తున్నావు అనమాట.
ఉమ్.
నేనేమో అక్కడ కిచెన్లోకి వెళ్ళి వీడియో తీసి వచ్చేసరికి చెమటలు పట్టేసి తడిసిపోయాను.
మరి ఎందుకు తీసావు వీడియో?
ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు?
పులిహోర. మీరు మీరు పాయసం చేస్తే నేను పులిహోర చేయలేనా ఏంటి?
మరి చక్కెర పొంగలి, దద్దోజనం, పూర్ణాలు, బూర్లు అవి ఏం చేయవా?
అవన్నీ అంటే ప్రాసెస్ కదా, ముందు పిండి అంతా రెడీ చేసుకోవాలి. పులిహోర అంటే వెంటనే అయిపోతుంది కదా.
చూసారుగా చక్కగా ఇక్కడ దర్జా కూర్చొని పిల్లలతో అయితే పాయసం చేపిస్తుంది.
ఓ నేను అస్సలు అసలు నేను అక్కడికి వెళ్తేనే నన్ను రానివ్వట్లేదు వాళ్ళు అసలు.
నువ్వు చేసింది వాళ్ళకి నచ్చట్లేదంట మరి,
ఆహా, వాళ్ళకంట వాటర్లా కావాలంట. అయితే నేను చేయను, మీరు చేసుకోండి అన్నా నేను.
అందుకని వాళ్ళే చేసుకుంటున్నారు.
ఉమ్,
మరి ఎలా చేస్తారో ఏంటో, తీసుకొస్తారుగా ఇప్పుడు అయిపోయాక.
చూడాలి, ఎంతైనా నా జీన్స్గా.
అలాగే చేస్తారు వాళ్ళు కూడా. ఏముంది, నీకు నేర్పించా వాళ్ళకి రాదా ఏంటి చెప్పు.
నీకు నేర్పించిందే నేను వంటలన్నీ.
అయ్యే మరి నే అలాగే చెప్తాడండి ఈయన. ఆయన నాకేం నేర్పించలే, నేనే నేర్పించా మా ఆయనకి ఎప్పుడైనా.
చిన్నబాబు అయిపోయిందా?
నాకు హెల్ప్గా ఉండిద్ది కదా అని చెప్పి నేనే నేర్పించా. ఇప్పుడు చూసారా ఎవరు అడుగుతున్నారో అక్కడ, అయిపోయిందా అయిందా అవలేదా అని చెప్పి నన్ను. నేను సైలెంట్గా టీవీ చూస్తున్నా ఇక్కడ కూర్చుని.
సేమియా అయితే ఉడకలేదు, అందుకని చెప్పి కొంచెం ఉడకబెట్టుకోండి. సేమియా చక్కగా బాగా ఉడికితే మంచి రుచిగా ఉండిద్ది అని చెప్పేసి వచ్చా నేను.
వాళ్ళు ఏం చేస్తారు ఇవాళ నన్ను రావద్దన్నారు, నేనెళ్ళా శుభ్రంగా చేసి పెట్టేదాన్ని. వాళ్ళు వాళ్ళు నాకు తినిపిస్తానని వాళ్ళకి కోరికగా ఉంది ఏంటో మరి నాకు అర్థం కాల. తినే నీ నోరు తినేటప్పుడు మాత్రమే పని చేయాలన్నాడు చిన్నిబాబు అయితే. సర్లే చూద్దాం కదా అని ఇంకా సైలెంట్గా నాకేం పని లేదు కానీ ఇక్కడ కూర్చొని టీవీ చూసుకుంటున్నా నేను.
మరి ఇప్పుడు ఏం చేయ, వంట చేయవా మరి?
పులిహోర చేస్తా అన్నాగా,
పులిహోర చేస్తావేంటి ఇప్పుడు?
కొంచెం చింతపండు పులిహోర చేస్తా. అదే చెప్పానా, మీ మీరు సేమియా చేస్తున్నారు కాబట్టి నేను పులిహోర చేస్తా.
తింటారా వాళ్ళు
అదిరిపోలా. ఎందుకు తినరు,
పులిహోర?
ఎందుకు తినరు? అలా ఎందుకు క్లోజ్గా పెట్టేశావు?
అంటే నువ్వేంటి తెల్లగా కనబడుతున్నావు, నేనేంటి నల్లగా కనబడుతున్నా అని.
తెల్లగా ఉన్న వాళ్ళు తెల్లగానే కనిపిస్తారు.
నేను ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళొచ్చాక చెమట పెట్టి అలా అయింది.
అబ్బో
నువ్వేమో ఇక్కడ లైట్ ఎదురుకుండా కూర్చున్నావుగా, తెల్లగా ఉన్నావు.
నువ్వు లైట్ ఆఫ్ చేసుకూర్చున్నావు ఏంటి?
అది అయితే పాయసం అయితే కాస్తున్నారు పిల్లలు. ఆ పాయసం అయితే మరి ఎలా కాస్తారో ఏంటో చూద్దామండి. ఇప్పుడు కాసేసి అయితే తీసుకొస్తారు టేస్ట్ చూశాక. అప్పుడైతే కనుక సంజు పులిహోర అయితే చేసిద్ది అనమాట. ఏం పులిహోరమ్మా?
చింతపండు పులిహోర.
చింతపండు పులిహోర.
హార కాదు,
చింతపండు పులిహోర.
పులిహోర
చింతపండు పులిహోర అయితే చేసిద్ది.
నా ఫేవరెట్.
మరి ఆ
చింతపండు పులిహోర, కోడి కోడి కూర చిల్లిగారి అవి నా ఫేవరెట్.
చిన్ కోడికూర ఏమి ఇప్పుడు లేవులే కానీ ఆ పులిహోర చెయ్యి, ఉట్టి పులిహోర తినేద్దాం.
నేను నా ఫేవరెట్ చెప్తున్నా, అది నా ఫేవరెట్ అని చెప్పి.
ఆహా సరే అయితే ఓకే అయితే. కానీ అయితే వాళ్ళదైతే తాగుదాం.
మీరు తాగేలానే చేస్తారు, తినేలా ఎందుకు చేస్తారు?
ఇంటికి దాని నుంచి ఇలా తీసుకుని తింటున్నాను.
తినవేంటి, తాగేటట్టు చేస్తాం అన్నారుగా. ఇదేంట్రా మీరు అలాగే చేశారుగా.
మీరే అసలు అమ్మ నీళ్ళు వేయలేదు.
నేను అందుకే హాఫ్ లీటర్ పాలకి హాఫ్ లీటర్ నీళ్ళు వేయాలని చెప్పా.
నేను నేను అదే వేద్దాం అంటే అమ్మ అసలు
నీళ్ళు వేయరు అంది. మీరేమన్నారు, నేను తాగాలి గ్లాసులో పోసుకొని తాగేటట్టుగా చేసుకోవాలి అన్నారు. అమ్మ చేసినట్టు చేశారు మీరు గట్టిగా. కాకపోతే ఇందులో దగ్గుబియ్యం కూడా వేసి ఉంటే చక్కగా ఉడికించుంటే మంచి ఇదిగా ఉండేది. సేమియా ఉడికిందమ్మా?
ఉడికింది.
సేమియా ఊరినే ఉడికిపోతులే కానీ
ఆహా వాళ్ళు బాగానే చేశారు, నువ్వే ఓకే ఓవర్ చేస్తున్నావు కానీ నువ్వు అసలు అది కూడా చేయవాలి, బాగానే చేశారు.
అయ్యో నేను తెచ్చానంటమ్మా.
చాలు.
మూడే తెచ్చావంటమ్మా.
చింతలు చెమటలు పట్టేశాడు వంటగదిలో.
సగ్గుబియ్యం కూడా వేస్తే బాగుంటాయి.
నాకు అయ్యేమి మాకు పప్పులు కిస్మిస్ ఒక్కటి తింటా కానీ నేను వేరేది ఏం తిన్నాను.
మీరు
మనకు పాలు పోయాం అందులో.
మూడే తెచ్చారేంటి? సేమియా అయితే పిల్లలు అయితే చక్కగా అయితే తయారు చేశారండి. చూద్దాం టేస్ట్ అయితే మరి ఎలా ఉందో ఏంటో అన్నది. ఇది వాళ్ళు వాళ్ళ అమ్మ కాస్తానంటే వద్దు నువ్వైతే చిక్కగా కాస్తావు, నేను పలచగా కాసుకుంటా అని చెప్పి అనుకున్నారు.
ఉమ్, నీ ముక్కులు తెచ్చుకుంటున్నావా?
కాకపోతే అదైతే చిక్కగానే అయింది. మరి
ఉంది ఇస్తా.
ఎలా ఉంది? తినేస్తున్నావు సైలెంట్గా ఏం చెప్పకుండా.
ఇంగో. సూపర్ ఉంది అసలు. మ్మ్.
కాలింది గుడ్డు బాబుకి.
గంట సేపు ఊది మరీ తిన్నా కాదు.
బాగుందా? తినేస్తున్నా?
బాగుంది.
సరిపోయిందా పంచదార? అది
ఆ.
మ్మ్.
పంచదార అన్నీ సరిపోయినాయిగా.
బాగుంది, అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది.
వేసావా?
మ్మ్.
కాసేపు చేస్తాను నాకు.
అలా అక్కడ ఆగట్లేదుగా పిల్లలు.
ఇప్పుడే కదా తాగారు.
అది తాగారు, అది తాగల తిన్నారు.
సింపుల్గా అయిపోద్దని పులిహోర చేసుకున్నావా?
ఏంటి నువ్వు మీరేగా అడిగారు.
ఇవాళకి రేపటికి చేస్తున్నావా?
ఇప్పటికే ఎల్లుండి ఎల్లుండికి కూడా చేశాను లేకపోతే
ఏ అంత పేషెంట్ ఉంది కదా.
బేషన్ అది ఏంటిది, చిన్న బేషన్ అది, ఒక్క గ్లాస్ బియ్యం అవి. నీకు ఇష్టం లేదా చింతపండు పులిహోర?
నాకు అంత ఇష్టమే ఉండదు పులిహోర అంటే, తింటా కానీ.
ఉమ్. బిర్యానీ?
బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? బిర్యానీని ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నారు?
ఓ
బిర్యానీ అంటే అందరికీ ఇష్టమే.
మరి చింతపండు పులిహోర అంటే ఒక ఎమోషన్ తెలుసా?
నాకు ఆ ఎమోషన్ లేదు అయితే.
బిర్యానీ ఎమోషన్ ఉందా నీకు?
మ్మ్. బిర్యానీ అంటే ఒక ఎమోషన్.
అంతరించిపోతున్న వాటిలో ఇది కూడా ఒకటి. మన తెలుగు వాళ్ళు ఉన్నంతకాలం దీన్ని అంతరించిపోను ఎవరైనా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది చింతపండు పులిహోర, ఎక్సలెంట్గా ఉండిద్ది. చింతపండు పులిహోర అంటే నేను ఎక్సలెంట్ చేస్తాను అండి. గోంగూర పులిహోర కూడా ఒకసారి చేశాను, అసలు సూపర్ వచ్చింది అసలు. కొత్తిమీర లేదు ఈరోజు, కొత్తిమీర క్యారెట్ అవి దొరకలేదు, మార్కెట్ పెట్టలేదంట, అదే కూరగాయలు కొట్టు పెట్టలేదంట అక్కడ. లోడి వెళ్ళి వచ్చేసాడు. లోడికి క్యారెట్ వేస్తే ఇష్టం అనమాట.
శనగలు అన్నా అయిపోయావు కానీ శనగల పులిహోర అంటే ఇష్టం నాకు.
అలాగే
గుడి దగ్గర తినేవాడిని చిన్నప్పుడు.
అలాగే అంటున్నా. ఎంత ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా వచ్చిందో చూసావా? ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇది వెంటనే తినకూడదు, కాసేపు ఆరిన తర్వాత తింటే బాగుంటుంది. చింతపండు పులిహోర ఎప్పుడన్నా టేస్ట్ ఒరిజినల్ టేస్ట్ తెలియాలంటే ఆరిన తర్వాత తింటేనే బాగుంటుంది. కొత్తిమీర దొరకలేదు అసలు, కొత్తిమీర ఫ్లేవర్ భలే ఉంటుంది ఇందులో. కలిపిన తర్వాత కరివేపాకు పచ్చిదే పైన వేయాలండి. పచ్చి కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుండిద్ది అనమాట ఇందులో.
నాకు నాకు ఎంత ఫేవరెట్ అంటే చింతపండు పులిహోర. నేను గడుపుతూ ఉన్నప్పుడు రోజు తినేదాన్ని. రోజు అంటే నేను చేసుకునేదాన్ని కాదులేండి. మా మా వన్ టౌన్లో ఉండేవాళ్ళం మేము. అక్కడ మా ఇంటి ఎదురుగా మా చర్చికి వచ్చే వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. డేవిడ్ అదే డేవిడ్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ మీర్రాణి గారు అని, వాళ్ళు క్యాటరింగ్ అనమాట వాళ్ళది. ఇంకా రోజు వాళ్ళు క్యాటరింగ్ చేసేటప్పుడు పులిహోర వచ్చినప్పుడు, ఆర్డర్ వచ్చినప్పుడు నా కోసం ఇంత తీసి పెట్టేదండి ఆమె. అసలు నిజంగా అందరినీ మా ఫ్యామిలీ వాళ్ళందరినీ చాలా ప్రేమగా చూసిద్ది అసలు. ఇంకా ఇది ఇష్టమని మనం చెప్పామంటే చాలు, ఇక గుర్తు పెట్టుకొని అల్లా మన సొంత వాళ్ళు కూడా అలాగా చూడరు. నిజంగా ఆమె కడుపుతో ఉన్నప్పుడు అలా చూసింది నన్ను కూడా, మా పిల్లల్ని కూడా ఆమె అలాగే చూసింది అనమాట. మీర్రాణి గారని మా చర్చికి వచ్చేవాళ్ళు అనమాట అండి వాళ్ళు. అసలు భలేగా పులిహోర పిండి కూడా, పులిహోర పిండి చేస్తారు రవ్వతో, అసలు అది కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది వాళ్ళు. ఇంకా అక్కడ వంటోళ్ళు కూడా మా కుమారి వాళ్ళ ఆయన కూడా అక్కడే చేసేవాళ్ళు అండి. అందరూ మనోళ్ళే కాబట్టి అంటే ఏది పడితే అది వాటర్ మంచియే వాడి చేసేవాళ్ళు అనమాట. ఇంకా డైలీ నాకు ఇష్టం అని చెప్పి కొంచెం తీసి పక్కన పెట్టేదండి అసలు. లేదంటే ఇక నాకు అదొక్కటే కోరిక ఉండేది కడుపుతో ఉన్నప్పుడు పులిహోర తినాలని. నా పులిహోర స్టోరీ అయితే ఇదనమాట. నాకు అందుకే నాకు చాలా ఇష్టం చింతపండు పులిహోర అయితే. ఓకే, ఇదైతే కలిపేసాను చూడండి, సూపర్గా వచ్చింది అసలు, ఎక్సలెంట్గా. ఇట్లా ఆయిలీ ఆయిలీగా ఉండాలండి, చాలా బాగుండిద్ది అప్పుడు. అలా ఉంటేనే బాగుండిద్ది పులిహోర. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు అది ఇది అంటారు కానీ నిజమే, కానీ కాకపోతే కొన్ని తినే వాటిలో మాత్రం మరి ఇక తప్పదన్నమాట. లోడీ కూడా ఇష్టంగా తింటాడు వాడు, కొన్ని కొన్ని ఇష్టాలని నేను తినే ఇష్టాలే వాడికి కూడా అన్నమాట. ఎక్సలెంట్గా వచ్చింది పులిహోర. కొంచెం ఉప్పు చూసేసి ఇప్పుడు చాలకపోతే వేస్తాను, సరిపోతే పక్కన పెట్టేస్తాను. ఇంకా అమేజింగ్, నిజంగా సూపర్ ఉంది. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఓకే అండి, దీన్ని మూత పెట్టద్దు, ఇట్లానే పెట్టేస్తాను. అది ఆరిన తర్వాత దాని టేస్ట్ ఎలా ఉందని వీళ్ళు చెప్తారనమాట.
బాగుందా?
పులిహోర అయితే సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది నాకు చాలా ఇష్టం అండి పులిహోర. ఇది నేను ఎదురుగా పెట్టుకొని నేనైతే ఉండలేను. వాళ్ళ ముగ్గురైతే తర్వాత తింటా అన్నారు, అందుకని ఇంక నేను పెట్టుకొని తినేస్తాను. ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళ తర్వాత తింటారు. నేనైతే ఫుల్గా కుమ్ముతా అంట కుమ్ముతా అనమాట, నాకు ఇష్టం కాబట్టి. ఇంకా వీళ్ళు కూడా తినేస్తున్నారండి. నేను తినేసరికి వీళ్ళు కూడా టెంప్ట్ అయ్యారనమాట. చిన్ని పాపకు ఒక ముద్ద పెట్టాను, నేను తింటా తింటా వాడు వచ్చి పెట్టుకొని తినేస్తున్నాడు.
బాగుందా?
బాగుంది, పుల్లగా ఉంది.
కొంచెం పుల్లగా ఉంది చింతపండు పులిహోర, పుల్లగా ఉండిద్దా?
ఏంటి ఎప్పుడు తిన్నట్టు చెప్తున్నా?
బాగుంది, టేస్ట్ బాగుంది. ఎక్కువ తిన్నాగా నేను ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తింటా.
బిర్యానీలు అయితే తింటావు రోజు చేస్తే.
బిర్యానీ అయితే నెలకు ఒకసారి తింటాను, ఇది సంవత్సరానికి ఒకసారి తింటా. ఫ్రైడ్ రైస్ అయితే రోజుకి ఒకసారి తింటా.
నవ్వుతారని అన్నం తినవా మరి?
అన్నం ఓన్లీ రాత్రిపూటే, మధ్యాహ్నం పూట పెద్దన్నం తింటా.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా వీళ్ళైతే తినేస్తున్నారు, నేను కూడా తినేసాను. పులిహోర పెట్టుకొని చక్కగా ఎక్సలెంట్గా వచ్చింది పులిహోర అయితే,
బాగుంది.
అద్దరిపోయింది టేస్ట్ అయితే. నేను ఫుల్గా తిన్నాను రెండు సార్లు పెట్టుకుని మరి, ఎందుకంటే అది నా ఫేవరెట్ కాబట్టి నేను తిన్నాను అనమాట. ఇంకా ఈరోజుకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.